నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
పెద్దకడబూరు మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. నిత్యావసర ధరలు వెంటనే తగ్గించాలని, అలాగే పెద్దకడబూరు మండలంలోని ఇసుక రీచులను వెంటనే అమలు చేయాలని, విద్యుత్ ట్రూ ఆఫ్ ఛార్జీలు రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లు కూడా రద్దు చేయాలని, ఇంటి బోర్ల మీటర్లకు సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ వాగ్దానాలు వెంటనే అమలు చేయాలని సిపిఎం పార్టీ మండల కార్యదర్శి ఈ తిక్కన గౌడ్, రైతు సంఘం కార్యవర్గ సభ్యులు కె పరమేష్ శుక్రవారం తహసీల్దార్ కార్యాలయం దగ్గర డిమాండ్ చేశారు.
రీసెంట్ జరిగింది, తప్పులు వచ్చినాయి. ఆ తప్పులు దాదాపు మన డివిజన్లో, ఆదోని డివిజన్లో మనవే ఎక్కువ ఉన్నాయి.
అవును సార్.
ఎందుకంటే దాదాపు ఇక్కడ 16 గ్రామాలు రీసెంట్ జరిగినాయి, 2 గ్రామాలు జరగలే
అవు. రెండు గ్రామాలు జరగలేదు సార్. చిన్న తుమ్మల నవలికలు జరగలేదు.
జరగలేదు. ఈ 16 గ్రామాలకు వచ్చినవి దాదాపు 566 అప్లికేషన్స్ ఉన్నాయి.
జరగలేదు. అవును సార్.
నిన్న కూడా సబ్ కలెక్టర్ గారు వచ్చినారు, చూసినారు, ప్రాక్టికల్గా చూసినారు సారు, ఎట్లా చేయాలి ఏం కథ అని చూసినారు.
సార్ సార్ సరే సార్.
ఆ సార్ కూడా ఇది వచ్చిందనమాట, ఒక అవగాహన వచ్చింది సార్, మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది అక్కడ.
బాగా అవులే అవులే సార్. సబ్ కలెక్టర్ సార్. అవులే సార్.
మాకు కూడా మేము చూసుకున్నాము. అది ఏం లేదు, నిన్న పోయిన దాంట్లో ఏమైందంటే ఆయనకి 50 సెంట్లు తక్కువ వచ్చింది. ఎందుకు తక్కువ వచ్చింది? 1 ఎకరా 30 సెంట్లు ఉండాలి, 50 సెంట్లు తక్కువ వచ్చింది.
అవు
అప్లికేషన్ ఇచ్చినాడు.
అవును
ఇస్తే అక్కడ ఎప్పుడేదో పాతది ఏదో రోడ్డు ఉందంట అక్కడ వాళ్ళ పొలంలో నుంచి, ఆ పొలంది మైనస్ చేసినారు ఆ భూమిని.
అవులే సార్. అవులే సార్. సరే సరే సార్.
మైనస్ చేయడం వల్ల ఆయనకు ఉన్న 1 ఎకరా 30 సెంట్లలో 50 సెంట్లు తక్కువ వచ్చింది.
తక్కువ 60 సెంట్లు అయింది.
అది ఇప్పుడు ఏమంటే ఆ రోడ్డుకు అదేదో రికార్డులో ఉందంట, పాత రికార్డులో, అది తీసేయాలి అంటే అది మాకు లేదు.
అవులే సార్. పవర్ లేదు.
అధికారం
అంటే రోడ్లు మళ్ళీ మేము పంట పొలంగా మార్చేది లేదనమాట.
అవునవును.
దానికి ప్రపోజల్స్ తయారు చేసి పంపించండి అన్నారు సారు. అవి మేము కలెక్టర్ ఆఫీస్ పంపించాలి. కలెక్టర్ ఆఫీస్లో అక్కడ జిల్లాధికారులు వాళ్ళు వెరిఫై చేసుకొని దాన్ని రెక్టిఫై చేయాలి. సో ఇది టైం పడుతుంది. ఇప్పుడు ఆయన ఏమనుకుంటాడు, పొలం ఉంది, నేను పంట వేసుకుంటున్నాను, పొలం ఉంది, అంతా బాగుంది, నాకు కరెక్ట్గా విషయం చెప్పడం లేదు, వీళ్ళు ఆన్లైన్లో తక్కువ పెట్టినారు అని ఆయన అనుకుంటాడు.
తొందరగా పరిష్కారమయ్యే మార్గం కాదు ఇది. Process late process.
ఈ ప్రాబ్లం ఉన్న విషయం ఆయనకు నిన్న అర్థమైంది. సార్ కూడా వచ్చినారు కాబట్టి ఆయన కూడా సాటిస్ఫై అయినాడు రైతు. ఇంకా అట్లాంటివన్నీ కొన్ని చాలా ఉన్నాయి ప్రాబ్లమ్స్. ఇంతకుముందు ఈజీగా కాని ప్రాబ్లమ్స్ అన్నీ ఇప్పుడు ఉన్నాయన్నమాట.
సరే సార్.
గతంలో రీసర్వే చేసినప్పుడు ఏవేవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏవేవైతే డిస్ప్యూట్స్ ఉన్నాయి అవన్నీ పక్కకు జరిపి మిగతా చేసినారు వాళ్ళు.
సరే
ఇప్పుడు మేమేం చేస్తున్నాము, ఆ ప్రాబ్లమ్స్ తీసుకున్నాం. వాళ్ళు పక్కా పెట్టినటివి, వాళ్ళు చేయలేనివి ఏమున్నాయో అవి ఇప్పుడు అర్జున భూములు మాకు వచ్చినాయి. సో ఈ సమస్యలు మాకు డిసెంబర్ 31వ తేదీ వరకు ప్రభుత్వం మాకు టైం ఇచ్చింది. 31 లోపల రోజు చేయండి అంటే రోజు మేము షెడ్యూల్ వేసుకున్నాం. ప్రతి గ్రామానికి 2 రోజులు 3 రోజులు అట్లా వేసుకొని మొత్తం అందరూ వెళ్ళి చేస్తున్నారు.
It takes అనమాట. ఇప్పుడు ఈ రోజుకి నిన్న అర్జీ ఇచ్చినాము, వారం రోజులు అయింది, మాకు ఇంకా ఏం కాలేదు అని వేరే రైతులు అనుకునే అవకాశం ఉంది.
లేదు సార్, ఇప్పుడు ఒక టైం, ఇప్పుడు డిసెంబర్ అన్నారు కదా, అప్పటి వరకు మేము రైతులకి అవగాహన చేస్తాము
వాళ్ళకు కూడా తెలుస్తుంది, వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట.
సార్. ఇంకొకటి సార్, ప్రధానంగా చాలామంది రైతులది ఇంతకు ముందు ఇనాం అనేటువంటిది లేదు.
అది
ఇప్పుడు ఈ 1B తీసుకున్నా ఏమాత్రం అడంగలు తీసుకున్నా ఇనాం అనే పదం వస్తుంది.
అవి కూడా మేము రెక్టిఫై చేస్తున్నాము.
అవి కూడా వెంటనే అర్జీలు ఇచ్చి ఇచ్చినారు.
అవి గ్రామ సభలో ఇచ్చినారు అప్లికేషన్ చాలా వచ్చినాయి.
కొంతమంది ఇచ్చినారు సార్, కొంతమంది ఇవ్వలేదు.
ఇవ్వకపోయినా కూడా ఏమేమి ఉన్నాయో అవన్నీ నెక్స్ట్ అవుట్ చేసి విలేజ్ వైజ్గా అయినా ఏమున్నాయని ఈ సర్వే నెంబర్లో ఇది ఈ ఆసాం రైతుది ఇనామని పడింది, పాత దాంట్లో పట్టా అని ఉంది, ఒక నాకు తెలుసు తెలుసు అని ఒక లిస్టు తయారు చేస్తున్నాం.
వలస పోయిన వాళ్ళు ఇవ్వలేదు. 1Bదేనా?
ఈ రోజంతా ఇప్పుడు సర్వేర్లు అంతా వస్తున్నారు, వాళ్ళ ఇన్స్పెక్టర్ కూడా వస్తున్నాడు. ఈరోజు మీటింగ్ పెట్టుకున్నాము.
సరే అవును,
ఆ లిస్టులన్నీ తయారు చేసి ఇది క్లాసిఫికేషన్ అనమాట. ఒక నిమిషం, ఈ క్లాసిఫికేషన్ చేంజ్ చేయాలన్నా కూడా మేము జిల్లాకు ఆ పై అధికారులకు మొత్తం ఈ గ్రామంలో ఇంతమంది ఆసాముల భూములు పట్టాలు ఉంటే ఇనామని వచ్చింది అని ఒక లిస్టు తయారు చేసి ఆ మొత్తం ఇంటిపేర్లన్నీ కనుక్కొని అది లిస్టు మేము పంపిస్తే అక్కడ నుంచి వాళ్ళు సుమోటోగా తీసేస్తారు, మార్చేస్తారు, అక్కడ మారుస్తారు, జిల్లాలో మారుస్తారు.
అవును అవును,
అది కూడా టైం పడుతుంది. ఏం సార్ ఇప్పుడు ఇంతకుముందు గతంలో తహసీల్దార్ చేసేవాళ్ళు, ఇప్పుడు అన్ని పర్మిషన్స్ ఇవ్వలే మాకు, కొన్ని ఇచ్చినారు, అవి మాత్రం చేస్తున్నాము. ఇప్పుడు ఇంకా పర్మిషన్ లేనివి ఏమైతే ఉన్నాయో అవి జిల్లాధికారులు వాళ్ళు చేస్తారు. ఆడికి మేము రిపోర్ట్ పంపించాలి. ఆ రిపోర్ట్ పంపించే కార్యక్రమంలో ఇప్పుడు ఉన్నాం. అది విషయము. కొద్దిగా ఎందుకంటే కొద్దిగా ఓపిక పట్టండి, రైతులు కూడా సంయమనం పాటించండి అందరూ. మేము కోరుకునేది అదే. ఎందుకంటే ఇది చాలామందికి ఉంటుంది, ఆతృత ఉంటుంది, ఎందుకు మా తప్పుపడింది
3 ఎకరాల 6 సెంట్లు సార్ మాది. ఆ వంక పరంపగాని పెట్టినారు సార్. ఇప్పుడు సుమారుగా బ్యాంకులను కూడా లోన్ తెచ్చుకున్నాము. మా చిన్న అదే
అదే విషయం చెప్తున్నాను.
ఇట్లాంటివన్నీ పొరపాట్లు జరిగినాయి.
ఇప్పుడు మనం అంతా ఇప్పుడు ఏం ఆన్లైన్ కూడా తీసేసినారు సార్.
ఏం లేదు సార్, ఇప్పుడు చాలా మంది వంక పరంపోగులు ఆన్లైన్ అప్పుడు ఎక్కించినారు కదా, ఇప్పుడు అది ఆన్లైన్ రద్దు అయింది. ఇప్పుడు బ్యాంక్ మేనేజర్ లోన్ ఇయ్యనంట.
ఆన్లైన్ రద్దు అయింది
అంతే కదా. అప్పుడు పొరపాటును వాళ్ళు కూడా ఏం చేస్తారు, అది రెక్టిఫై చేసుకుని రాకపోండి అంటారు.
సార్. మీ భూమే లేదంటున్నాడు చూస్తే, మీ భూమి అంతా వంక అంటున్నాడు సార్.
చెప్తారు
ఇట్లాంటి వంక పొరంబోకులు కూడా కొన్ని ఏం చేసినాయంటే గతంలో చేసుకుంటున్నారు, వాటికి మేము పట్టాలు ఏమైనా రాదు.
సార్, ఆన్లైన్ మాత్రం ఉన్నారు సార్ వెంటనే.
వాగు పొరంబోకులకు, కుంట పొరంబోకులకు, చెరువులకు గతంలో ఎక్కించినారు. ఇప్పుడు రీసర్వే జరిగింది అందుకోసమే కదా. ప్రభుత్వ భూమి మొత్తం ఎంత ఉంది, గవర్నమెంట్ భూమి ఎంత ఉంది, పట్టా భూమి ఎంత ఉంది, దేనికి కాలేజీ భూమి ఎంత ఉంది, స్కూళ్ళ భూములు ఎన్ని ఉన్నాయి, స్కూళ్ళ గ్రౌండ్ ఎన్ని ఉన్నాయి, ఇవన్నిటికీ రీసర్వే జరిగింది. ఈవెన్ ఊర్లలో పంచాయతీ ఆఫీసులలో కూడా వాళ్ళ పంచాయతీ ఆఫీస్ వాళ్ళు కూడా ఇంటింటికి సర్వే చేసినారు కొన్ని గ్రామాలలో, మీకు తెలిసే ఉంటుంది. అంటే ప్రతిదీ లెక్కలకి తీసుకొస్తున్నారు. అంటే గవర్నమెంట్ లెక్కలకి వస్తుంది అనమాట ప్రతిదీ, ప్రతి ఇష్యూ. ఇప్పుడు మనం ఏది కాలుగా వదిలేయడానికి లేదు ఇంకా ఇప్పుడు, ఎందుకంటే భూముల విలువలు పెరిగినాయి, ప్రతి స్థలం.
ఇచ్చినటువంటి హామీలందరూ నెరవేర్చాలి.
కూటమిలో ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేయాలి.
అమలు చేయాలి.
సిపిఎం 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 సిపిఎం.
జిందాబాద్. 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 జిందాబాద్.
రైతులకు 2022-23 ఇన్పుట్ సబ్సిడీ వెంటనే ఇవ్వాలి. 2022-23 వెంటనే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి. రైతులకు 2022-23 ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి. రైతులకు 2023-24 పంట నష్ట పరిహారం ఇవ్వాలి. రైతులకు 2023-24 పంట నష్ట పరిహారం ఇవ్వాలి. సూపర్ 6 వాగ్దానాలు వెంటనే అమలు చేయాలి. ఎన్నికల్లో ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలు వెంటనే అమలు చేయాలి. CPM CPM. MRO office, MD office అట్లాగే ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు వెంటనే భర్తీ చేయాలి. ఎండిఓ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసు, గ్రామ సచివాలయంలో ఉన్న ఖాళీలను వెంటనే భర్తీ చేయాలి. ఎంఆర్ఓ ఆఫీసు, ఎండిఓ ఆఫీసు అట్లాగే సచివాలయంలో ఉన్నటువంటి ఖాళీలను వెంటనే భర్తీ చేయాలి. నిత్యావసర ధరలను వెంటనే తగ్గించాలి. పెద్దకడబూరు మండలం ఇసుక రీచ్ను ఏర్పాటు చేయాలి. పెద్దకడబూరు మండలం ఇసుక రీచ్ను ఏర్పాటు చేయాలి. విద్యుత్ ట్రూ ఆఫ్ ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి. తహసీల్దార్, ఎండిఓ ఆఫీసు, గ్రామ సచివాలయం ఖాళీగా ఉన్న పోస్టులు వెంటనే భర్తీ చేయాలి. జమిలీ ఎన్నికల చట్టాన్ని రద్దు చేయాలి. CPM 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 CPM. భూ సమస్యలు, భూ సర్వేలో ఇచ్చినటువంటి సమస్యలను పరిష్కరించాలి. గ్రామ సభలో ఇచ్చినటువంటి అర్జీలు వెంటనే తహసీల్దార్ గారు పరిష్కరించాలి. గ్రామ సభలో ఇచ్చినటువంటి అర్జీలు వెంటనే ఎంఆర్ఓ గారు పరిష్కరించాలి. గ్రామ సభలో ఉన్నటువంటి అర్జీలు వెంటనే పరిష్కరించాలి. భూ సర్వేలో తప్పులు జరిగిన వెంటనే సరి చేయాలి. రైతులకు భూ సర్వేలో తప్పులు జరిగినటువంటి సర్వే వెంటనే భర్తీ చేయాలి. రీసర్వేలో జరిగినటువంటి తప్పులను వెంటనే సరి చేయాలి. CPM CPM CPM.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లోనూ ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. గతంలోన మన చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నో వాగ్దానాలు చేసినాడు, ప్రజలు మభ్యపెట్టి. ఈరోజు గెలిచిన తర్వాత ఇప్పుడు దాదాపు 6 నెలలు కావస్తుంది, ఒక్క పథకం కూడా అమలు చేయకుండా కాలయాపనం చేస్తున్నాడు. గతంలోన బోరు మోటార్లకి మీటర్లు బిగిస్తానంటే మన చంద్రబాబు తనయుడు లోకేష్ గారు ఆ రోజు ఏం చెప్పినాడంటే, మీటర్లన్నీ ధ్వంసం చేయండి, ఇది దీనికి వ్యతిరేకము, మేము కానీ మీకు సంపూర్ణ మద్దతు ఇస్తామంటానని సభాముఖంగా ఉభయ కమ్యూనిస్టు పార్టీలకి చెప్పినాడు. రైతుల్లో కూడా ఈ విధంగా ప్రచారం చేసినాడు. ఈరోజు ఆ మాట నిలబెట్టుకోనాలని ఉచిత విద్యుత్ ఇవ్వాలి, స్మార్ట్ మీటర్లను క్యాన్సల్ చేయాలి, ఈరోజు మన విద్యుత్తు ప్రూఫ్ ఆఫ్ ఛార్జీలు 17,000 కోట్లు ప్రజల మీద భారం మోపినాడు. అందుకోసము ఈ సూపర్ 6 పథకాలు వెంటనే అమలు చేసి రైతులకు ఇన్పుట్ సబ్సిడీ దాదాపు 22-23 సంవత్సరం కూడా ఇప్పుడు వరకు రైతు ఖాతాలోన అమలు చేయకోకుండా కాలయాపన చేస్తున్నాడు. మన బడ్జెట్లోన అరకొర బడ్జెట్ కూడా ప్రతిపాదన చేసినారు. వెంటనే ఇవన్నీ
ఉంది. ప్రధానంగా ఈరోజు ఎన్నికల హామీల్లో ఆ రోజు కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో సూపర్ 6 పథకాలని హామీ ఇవ్వడం జరిగింది. మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మీ హామీలు ఇచ్చిన మంచిదే, బాగుంది, జగన్ బుద్ధి చెప్పారు, చంద్రబాబును గెలిపించారు. మరి జగన్ ఇచ్చినటువంటి చంద్రబాబు గారు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేక దాదాపు 5 నెలలు దాదాపు కావస్తున్నప్పటికి కూడా 5 నెలలు వెళ్ళి 6 నెలలు పడినప్పటికి కూడా ఈ రోజు వరకే ఎలాంటి హామీలు చేయలేకపోతున్నాడు. ప్రధానంగా పెద్దకడబూరు మండలంలో కరువు కాటకాల్లో మరి నిలయమైనటువంటి మండలము, అట్లాగే చదువులో వెనుకబడినటువంటి మండలము. ఈరోజు కరువు అనేటువంటిది ఎక్కువ ఉంది కాబట్టి కరువు మండలం అనేటువంటిది ప్రభుత్వం కూడా ప్రకటించడం కూడా జరిగింది. ప్రధానంగా ఈరోజు నువ్వు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు జగన్ బుద్ధి చెప్పి నిన్ను ఎందుకోసం గెలిపించారనేటువంటిది నువ్వు తెలుసుకోవాలా. ఆ రోజు రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, నేను రోడ్లు వేస్తానని మీ ఇద్దరు తండ్రి కొడుకులు చెప్పడం జరిగింది. ఆ రోజు జగన్ గారు ఈ రోజు రైతులకు స్మార్ట్ మీటర్లు పెడుతున్నాడు, అట్లాగే విద్యుత్ మీటర్లు ఇంటికి కూడా పెడుతున్నాడు, పగలు కొట్టండి అని చెప్పినటువంటి లోకేష్ గారు. మరి ఈ రోజు నీ హామీలు ఏమైనావి? నీవు కూడా ప్రజల ముందుకు రావాలా? ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ అయితేనేమి, సిపిఐ అయితేనేమి, ఉభయ కమ్యూనిస్ట్ ఎదురుగా లోకేష్ గారు మాట ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా కానీ రైతు మోటార్లకు మీటర్లు పెడితే ఖచ్చితంగా పగలు కొడదామండి అని కూడా చెప్పడం జరిగింది లోకేష్ గారు. ఈ రోజు నోరు మెదపడం లేదు లోకేష్. జరిగిన ధోరణిలోనే ఆయన మౌనం వహించినాడు. మౌనం వహిస్తే దాన్ని అంగీకరించినట్లు అర్థమనేటువంటిది కూడా రైతు సోదరులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రధానంగా ఈరోజు మనము ఈరోజు రోడ్లు అధ్వానంగా ఉన్న పెద్దకడబూరు మండలంలో ఇందు నుంచి ఆదోని వరకు పోవాలంటే ఎంత ఇబ్బంది పడుతున్నామో మనందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చంద్రబాబు నాయుడు గారు మనం కలిస్తే ఏమని చెప్తున్నాడు ఆయన, అందరూ కలిస్తే రాష్ట్ర నాయకులు ఖచ్చితంగా జనవరి నెలలో నేను అన్ని రోడ్లు వేస్తానని చెప్పడం జరిగింది. మరి జనవరి వరకు ఆగుదామా? నువ్వు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల కోసం నిలబడదామా? కాబట్టి ఆయన అనేకమైన వాగ్దానాలు కూడా చేయడం జరిగింది. నేను జగన్లకు కాదు, నేను ఖచ్చితంగా ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కూడా చదువుకుంటే కూడా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేస్తారని చెప్పినాడు అమ్మ ఒడి కింద. ఈరోజు ఆయన పథకం మార్చిండొచ్చు, కానీ డబ్బులు వేయాలా. అట్లాగే ఈ రోజు ఇసుక రీచ్ అనేటువంటిది మన మండలంలో లేదు. ఇసుక రీచ్ అనేటువంటిది పెద్దకడబూరు మండలంలో ఎక్కడ ఏర్పాటు చేయాలా? మనం ఇసుక తెచ్చుకోవాలంటే ఉచిత ఇసుక అని అంటున్నారు. ఉచిత ఇసుక అనేటువంటిది ఇసుక ఎక్కడుంది? ఈ రోజు ఇసుక చాలా ఇబ్బందిగా ఉంది. ప్రభుత్వం అనుకుంటే ఈ రోజు ఒక రీచ్ ఏర్పాటు చేసి మండల కేంద్రమా లేకుంటే వాళ్ళకి అనుకూలమైనటువంటి గ్రామమా ఎక్కడ ఇసుక రీచ్ని ఏర్పాటు చేసి ఖచ్చితంగా ఉచిత ఇసుక ఇవ్వాలా? నువ్వు ఎన్నికల్లో మాట ఇచ్చావు, ఉచిత ఇసుక ఇవ్వకపోతే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జగన్ పట్టినటువంటి గతి నీకు పడుతుంది అనేటువంటిది కూడా ఈరోజు మేము సిపిఎం పార్టీగా ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. అట్లాగే ప్రధానంగా ఈరోజు మనము నిత్యావసర సరుకులు ఆకాశాన్ని అంటాయి. ఈరోజు మంచినూనె ధరలు ఏమి, ఈరోజు అట్లే పోతే ప్రధానంగా మనం కొనుక్కున్నటువంటి బియ్యము, బేళ్ళు, పప్పు దినుసులు ఏవి కొనుక్కున్నప్పుడు కూడా అంగిట్లో నిత్యావసర సరుకుల రేటు పెరగడం జరిగింది. అట్లాగే ప్రధానంగా ఈరోజు రైతు పండించిన పంటకు ఈరోజు బ్యాడిగి ముందు వచ్చినటువంటి మిరపకాయలు తెంపుకొని ఆరేసుకున్నారు, వర్షం తడిసావి కాబట్టి అవి మొన్న పోయి బ్యాడికి పోయి అమ్ముకొచ్చే రైతులు, పెద్దకడబూరు మండలంలో ఉన్న రైతులు బ్యాడికి పోయి అమ్ముకొచ్చే 7,500, 8,000 ఈరోజు బ్యాడిగిలో రేట్లు పోతున్నటువంటి దుర్ఘటన ఈరోజు రైతాంగానికి తెలుస్తుంది. కాబట్టి మిరప రేట్లు కూడా ఈరోజు మిరప ధరలు కూడా పెంచాలా, అట్లాగే రైతుకు పంట నష్టపరిహారం ఇవ్వాలా, 2022-23 ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలా, 23-24 పంట నష్ట రద్దు చేయడం జరిగింది. జగన్ గారు ఈరోజు భూ సర్వే పెట్టిన తర్వాత రైతుకు మిగిలినటువంటి భూమిని సర్వే చేసి ఆన్లైన్ లో ఉంచాలా. అయ్యా నీది వంక పరంపోగు, నీది ఆన్లైన్ రద్దు అంటుంది ప్రభుత్వము. ఇదేనా చంద్రబాబు చేసే పని? కాబట్టి ఆ రోజు జగన్ గారు పరంపోగుల్ని అలాంటి భూముల్ని ఆయన ఆన్లైన్ రద్దు చేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత వెంటనే ఆన్లైన్ రద్దు అవుతుంది. కాబట్టి మనం అందరూ కూడా ప్రత్యేకంగా ప్రతిఘటన చేయాలా. ఈరోజు చాలా మంది కళ్ళకుంట అయితేనేమి, ఎమిలికల్లు అయితేనేమి, పెద్ద కడుపులు అయితేనేమి చాలా గ్రామాల్లో వంక పరంపోగులు సాగు చేసుకొని తింటున్నారు. ఆ వంక పరంపోగులు ఈరోజు ఆన్లైన్ రద్దు అయితే బ్యాంక్ రుణం కూడా మనం పొందడానికి అర్హులు కాదు మనము. కాబట్టి భవిష్యత్తులో ఇప్పుడు ఎవరిదో ఆయన వంక పరంపోగు అని చెప్పి, ఆయన గయ్యాడని చెప్పి, ఆయన ప్రభుత్వ భూమి అని చెప్పి అనేక రకాలుగా భూములు రకరకాలుగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వము ఏర్పాటు చేసి గ్రామ సభలు ఏర్పాటు చేసి గ్రామ సభల్లో పరిష్కారం చేయాలా, గ్రామ సభల్లో పెండింగ్ చేయాలనేటువంటిది కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము తెలుసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. అన్ని గ్రామాల్లో ఈరోజు గ్రామ సభలు ఏర్పాటు చేసినారు, అర్జీలు ఇచ్చారు. దాదాపు మండలంలో ఇచ్చినటువంటి అర్జీలల్లా ఈరోజు చాలా గ్రామాలు పోయినాను నేను, కళ్ళకుంట పోయినాను, ముచ్చిగిరి పోయినాను. కళ్ళకుండలో నేను ఉన్నప్పుడు నా సమక్షంలో దాదాపు అందరు రైతులు కూడా ఎంఆర్ఓ సార్ మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాదాపు 135 అర్జీలు కళ్ళకుంట గ్రామంలోనే ఎంఆర్ఓకి ఇవ్వడం జరిగింది. ఈ 135 అర్జీల్లో ఎన్ని పరిష్కారం అవుతున్నవి, ఎన్ని పరిష్కారం కావు, ఎందుకోసం కావు అనేటువంటిది కూడా ఎంఆర్ఓ సార్ మేము అడుగుతున్నాం. కాబట్టి ప్రతి మనిషికి భూ సమస్య అనేటువంటిది పరిష్కారం చేయాలి తప్ప భూ సమస్య అనేటువంటిది పెండింగ్ అనేటువంటిది ఉంది. అట్లాగే ఎంఆర్ఓ ఆఫీసులో ఆర్ఐలు లేరు, డిప్యూటీ ఎంఆర్ఓ లేరు, అట్లా గ్రామ సచివాలయంలో ఉద్యోగస్తులు లేరు, అట్లాగే ఎండిఓ ఆఫీసులో రెగ్యులర్ ఎండిఓ లేడు. పెద్ద కడపూరు మండలం దీనస్థితి అనేటువంటిది ఈ రకంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా భూ సర్వేలో ఉన్నటువంటి సమస్యలు ఎంఆర్ఓ గారు వెంటనే పరిష్కరించాలా. పరిష్కరించకపోతే తహసీల్దార్ ఆఫీసు ముందు మేము ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
భూ సమస్యలు గ్రామ సభలో ఇచ్చినటువంటి అర్జీలు వెంటనే పరిష్కరించాలి. గ్రామ సభలో ఇచ్చినటువంటి అర్జీలు వెంటనే పరిష్కరించాలి. సాగు చేసుకున్నటువంటి రైతుకు ఆన్లైన్ సౌకర్యం కల్పించాలి. సాగు చేసుకున్నటువంటి రైతులకు ఆన్లైన్ సౌకర్యం కల్పించాలి. భూ సర్వేలో ఇచ్చిన మండలంలో అన్ని గ్రామాలకు అర్జీలు వెంటనే పరిష్కరించాలి. పెద్దకడబూరు మండల ఇసుక రీచును ఏర్పాటు చేయాలి. ఇసుక రీచును ఏర్పాటు చేయాలి. అధ్వానంగా ఉన్నటువంటి రోడ్లు మరమ్మతులు వెంటనే చేపట్టాలి. పెద్దకడబూరు నుండి బస్కేరు వరకు అధ్వానంగా ఉన్నటువంటి రోడ్లు వెంటనే మరమ్మతులు చేపట్టాలి. CPM, CPM, CPM.